హలో అండి, welcome back to our channel. Recent టైమ్స్లో ఎక్కువగా కిడ్స్ వేరే స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే నా దగ్గరికి వచ్చేవి అవి ఎక్కువగా స్టిచ్చింగ్ అనేది నా దగ్గర ఉండదు కాబట్టి వచ్చినవే స్టిచ్ వేయాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. 1 మీటర్ బ్లౌజ్ పీస్ తోటి 10 మంత్స్ బేబీకి ఫ్రాక్ ఎంతో ఈజీగా స్టిచ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అది ఫ్రాక్ లెంగ్త్ చూద్దాము. షోల్డర్స్ దగ్గర నుంచి 15 ఇంచెస్ ఉంది. కాస్త లెంగ్త్ పెంచమన్నారు కాబట్టి నేను 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, 18 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇంకా 18 ఇంచెస్ని ఇక్కడైతే మార్క్ చేసుకోవాలి. బాడీకి వచ్చేసి 6 ఇంచెస్, బాటమ్ వచ్చేసి 12 ఇంచెస్ అనమాట. బాటమ్కి లెంగ్త్ అయితే మార్క్ చేస్తున్నాను. బాటమ్కి 12 ఇంచెస్ కావాలి కదా, 12 ఇంచెస్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలిపి 13 ఇంచెస్ కావాలి. కానీ నేను 15 ఇంచెస్కి అయితే తీసుకుంటున్నాను. అంటే ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఏంటంటే లోపలికైతే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాము కింద. ఈ విధంగా ఒక ఫోల్డింగ్ చేసుకొని 15 ఇంచెస్కి మార్క్ చేసుకొని దాన్ని అయితే కట్ చేస్తాను. ఇంకా పైన క్లాత్ ఉంది కదా ఎక్స్ట్రా, దాన్ని అయితే బాడీకి అయితే యూజ్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఈ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు 2 పార్ట్స్ అయిపోతాయి. ఈ 2 పార్ట్స్ని ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి యూజ్ చేస్తాము. ఇంకా పైన ఈ క్లాత్ ఉంది కదా, దాన్ని బాడీ పార్ట్కి అయితే కట్ చేద్దాము. ఇప్పుడు ఈ క్లాత్ని అయితే డబుల్ ఫోల్డింగ్ చేసి బాడీ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము. దీనికి లైనింగ్ యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా ఏం ఇబ్బంది లేదు. కాటన్ వచ్చి కాటన్ ఫ్యాబ్రికే, కాకపోతే బాడీకి వేయమని ఒక చిన్న క్లాత్ ఉంటే ఇచ్చారు, కాటన్ క్లాత్ లైనింగ్కి. ఇంకా దీని అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ మన వైపుకే ఉండే విధంగా చూసుకొని, ఇంకా లెంగ్త్ అంటే బాడీ పార్ట్ లెంగ్త్ వచ్చేసి 6 ఇంచెస్, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 7 ఇంచెస్ తీసుకోవాలి. లెంగ్త్ 7 ఇంచెస్ తీసుకొని నెక్ షోల్డరు 4 ఇంచెస్, ఇంకా ఆర్మ్ డౌన్ కూడా 4 ఇంచెస్. నేను చూపించేవన్నీ చిన్నపిల్లలవి మెజర్మెంట్స్ అన్నీ ఒకేలా ఉంటాయి, కాకపోతే డిజైన్స్ అనేవి మారుతాయి అన్నమాట. అంటే ఒక పాపవే కాబట్టి నెక్ వచ్చేసి 2 ఇంచెస్, నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచెస్. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర 1 ఇంచ్కి మార్క్ చేసుకొని రౌండ్ తీయాలి. ఇంతేనండి, బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇంతేనండి, బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బాడీ పార్ట్కి బాటమ్కి ఫ్రిల్స్ పెట్టి అటాచ్ చేసుకోవడమే, ఇంకేం ప్రాసెస్ లేదు. కాకపోతే ఇక్కడ బాడీ పార్ట్కి నేను లైనింగ్ వేస్తున్నాను కాబట్టి లైనింగ్ని బాడీ పార్ట్ని కలిపి జాయిన్ చేసుకోవాలి. ఇంకా కింద లైనింగ్కి ఏం లేదు కాబట్టి ఈజీగా స్టిచ్ చేసేయచ్చు.
ఈ బాడీ పార్ట్కి లైనింగ్ వేయకపోయినా మెడపట్టి చంక దగ్గర వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఈ క్లాత్ ఉంది కాబట్టి వేసేయమన్నారు. ఇంకా స్టిచ్చింగ్కి వస్తే ఇంకా ఈ లైనింగ్ మీద ఒరిజినల్ క్లాత్ పెట్టి నెక్ చుట్టూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని నెక్ కట్ చేస్తున్నాం కాబట్టి లైనింగ్ పైన ఈ ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ పెట్టి స్టిచ్ వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా రౌండ్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చి మిడిల్లో చిన్న చిన్న టక్స్ అనేవి ఇచ్చి రివర్స్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఇప్పుడు టాప్ స్టిచ్ ఒకటి వేయాలి. స్టిచ్ వేసేటప్పుడు లాగకుండా నిదానంగా స్టిచ్ అనేది వేయండి, మెడ సాగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మొత్తం లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ వేసుకోవాలి.
ఇలా లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ కోసం షోల్డర్స్ రెండింటిని సమానంగా పెట్టి ఒక 3.5 ఇంచెస్కి లెంగ్త్ ఉండే విధంగా చూసుకొని స్టిచ్ అయితే వేయాలి.
ఇలా డాట్స్ వేసుకున్నాక ఇంకా బాటమ్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ బాటమ్కి వచ్చేసి కింద ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ క్లాత్ని ఇలా ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా కింద పట్టీ పెట్టి స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా నడుము దగ్గర ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టేటప్పుడు ఒక 1 ఇంచు ఎక్స్ట్రా వదిలేసి అక్కడి నుంచి ప్లీట్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. బాడీ పార్ట్కి సరి సమానంగా వచ్చే విధంగా ప్లీట్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా ప్లీట్స్ అన్నిటిని పెట్టేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేయండి సరిపోయిందా లేదా అని. సరిపోయిన తర్వాత ఇలా రైట్ సైడ్ పెట్టేసి, అంటే బాడీ పార్ట్కి right side, bottom right side మిడిల్లోకి వచ్చే విధంగా చూసుకొని రాంగ్ వైపు వచ్చేసి పైకి ఉండే విధంగా పెట్టి స్టిచ్ అయితే వేయాలి. డబల్ స్టిచ్ అయితే వేయండి. ఇంతేనండి, సింపుల్గా అటాచ్ చేసుకోవడమే. బ్యాక్ సైడ్ కూడా ఇదే మెథడ్లో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి ఏమీ వేయట్లేదు, సింపుల్గా స్టిచ్ చేయడమే. సింపుల్ ఫ్రాక్ అనమాట.
ఇంకా ఫ్రంట్ కొంచెం డిజైన్ చేయడం కోసం ఇలా క్లాత్స్ అన్నిటిని కలిపి జాయిన్ చేసుకున్నాను. వెడల్పు 3 ఇంచెస్ ఉండే విధంగా చూసుకొని ఇలా రాంగ్ వైపుకి మడత పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా లాస్ట్ వరకు వేసిన తర్వాత దీనిపైన అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాలండి మిడిల్లో.
ఇలా మొత్తం కార్నర్ వరకు స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లోపల నుంచి క్లాత్ని బయటకు తీసుకోవాలి. అంటే రైట్ సైడ్ని బయటకు తీయాలన్నమాట. ఇలా లోపల సైడ్ నుంచి బయటకు తీసిన తర్వాత ఇప్పుడు మిడిల్లో నుంచి ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటూ రావాలి. ఇలా లాస్ట్ వరకు ఫ్రిల్స్ అనేవి మిడిల్లో నుంచి పెట్టుకుంటూ రావాలండి. స్టిచ్ అనేది మిడిల్లో నుంచి వేసుకోవాలి, లేదంటే సైడ్కైనా వేసుకోవచ్చు, అది మన చాయిస్, మనం ఎలా డిజైన్ చేసుకోవాలనుకుంటున్నామో అలా. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను నెక్ చుట్టూరైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా నేను పెట్టిన విధంగా క్రాస్గా పెట్టుకోవచ్చు, లేదంటే నడుము దగ్గరైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి పెట్టుకోండి. అయితే కొంచెం సింపుల్ ఫ్రాక్ కాబట్టి కొంచెం అంత డిజైన్ చేయడం కోసం క్లాత్ ఉంటే నేను ఇలా అయితే ట్రై చేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు టూ పార్ట్స్ని కలిపి షోల్డర్స్ దగ్గర జాయింట్ అయితే చేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవట్లేదు కాబట్టి హ్యాండ్స్ దగ్గర పట్టీ అయితే వేసుకోవాలండి. ఇందుకోసం 3 ఇంచెస్ క్లాత్ని ఇలా ఒక ఫోల్డింగ్ చేసి హ్యాండ్స్కి పై వైపు నుంచి స్టిచ్ అయితే వేయాలి. ఇలా ఒకవైపు నుంచి మరొక వైపు వరకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసేసి పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేయాలి. కార్నర్లో ఒక స్టిచ్ వేసి ఇంకొంచెం గ్యాప్ తోటి ఇంకొక స్టిచ్ కూడా వేసుకోండి, అంటే లోపల పట్టీ అనేది కనిపిస్తుంది కదా అందుకు. ఇలా హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్ అయితే చేసుకుంటే ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. మీకు హ్యాండ్స్ కావాలంటే హ్యాండ్స్ అయినా జాయింట్ చేసుకోండి. ఇంకా ఈ సైడ్ స్టిచెస్ ఎన్ని కావాలంటే అన్ని ఒక 3 కానీ 4 కానీ వేసుకోండి. ఇలా లాస్ట్ వరకు జాయింట్ చేసుకుని రఫ్ చేయండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేయండి. ఇంకా ఫైనల్లీ ఫ్రాక్ అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.